కొన్ని గాయాలు మనసులో పడిన రాళ్లలా ఉంటాయి. బయటకి చూపించలేము, ఎవరికీ చెప్పలేము, కానీ రోజూ మనలో మనమే వాటిని మోస్తూ బ్రతకాలి. ప్రేమ కూడా అలాంటిదే, కొన్నిసార్లు మనల్ని నయం చేస్తుంది, కొన్నిసార్లు మనల్ని చిన్నాభిన్నం చేస్తుంది. ఇదే కథ అభిరాం మరియు వసంత. వాళ్ళు ప్రేమని చెప్పుకోలేదు, కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకున్న తీరు వాళ్ల జీవితాలను నిశ్శబ్దంగా మార్చేసింది. వసంత పక్కింటికి వచ్చిన రోజు అభిరాం జీవితంలో ఏం మారలేదనుకున్నాడు. కాని ఆ రోజు నుంచి తన మనసు మాత్రం ఏదో తెలియని శబ్దాన్ని వింటోంది. ఓ మృదువైన గాలి లాంటి అనుభూతి, పేరులేని ఓ హత్తుకునే ఉనికి. వసంత ఎక్కడో కనిపించే అమ్మాయి కాదు. అభిరాంలోని నిశ్శబ్దాన్ని వినగలిగే అమ్మాయి. చాలా చిన్న చిన్న విషయాల్లో ఆమె అతనిపట్ల చూపే శ్రద్ధ. అవి ప్రేమ అని అనిపించవు. కానీ ప్రేమ పడేముందు మన హృదయాన్ని ఆపివేసే క్షణాలు లాగానే ఉంటాయి. అతను జ్వరంతో ఉన్న రోజు, ఎవరూ అడగకుండానే అతని తలుపు వద్ద పెట్టి వెళ్ళిన వేడి కషాయం. తాగు, బాగుపడతావు అన్నట్టుగా ఉన్న ఆ వాసన. అతను సాయంకాలం ఇంటికి చేరే వరకు బాల్కనీలో నిలబడి ఉండే ఆ క్షణాలు. ఈ రోజు ఎలా గడిచింది అని అడగకపోయినా అడిగినట్టే అనిపించే ఆ చూపు. అభిరాం తనతోనే మెల్లగా అనుకున్నాడు, ఇది ప్రేమ కాదు. ప్రేమ అని చెప్పేసుకుంటే చాలా సులభం అవుతుంది. ఇది ప్రేమకన్నా ముందే మనసు మెల్లగా తెరుచుకునే ఆ అనుభూతి. మనల్ని మనం వినేలా చేసే ఒక అరుదైన నిశ్శబ్దం. వసంత పేరు వినకపోయినా ఆమె ఉనికి మాత్రం అతని హృదయంలో మెల్లగా, లోతుగా వేర్లు వేస్తోంది. వాళ్ళు లవర్స్ కాదు, కానీ మాటలేమీ లేకుండానే ఒక బంధం ఉంది. వసంతకి సమస్య ఉంటే మొదట గుర్తుకొచ్చేది అభిరాం. అభిరాం మాట్లాడదలచుకున్నప్పుడు మొదట వినేది వసంత. ఈ బంధానికి పేరు పెట్టగానే మరొకరికి భయం మొదలయ్యేది, ఈ అనుభూతి చెడిపోతుందేమో అని. అలా ప్రేమ లేకుండానే ప్రేమించిన ఇద్దరు. ఒకరోజు వసంత ఇంట్లో పెళ్లి మాట వచ్చింది. ఆమె అభిరాం వైపు చూసింది. అభిరాం కళ్లల్లో మాటలు, కానీ నోరు మాత్రం సంతోషంగా ఉండు వసంత. వసంత నవ్వి కన్నీళ్లు ఆపుకుంటూ అన్నది, నీ మాట వల్లనే నేను సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తాను అభిరాం, అంది. ఆ రోజు అభిరాం హృదయంలో ఒక లోతైన గాయం పడింది. ఎందుకంటే ఆమె వెళ్ళిపోయింది, కాని ఆమె అనుభూతి మాత్రం అతనిలో మిగిలిపోయింది.
పెళ్లి రాత్రి అభిరాం ఒంటరిగా కూర్చొని అనుకున్నాడు. ఎవరికీ చెప్పనని దాచుకున్న గాయాలే ఒక రోజు మనల్ని మనమే తిరిగి నిర్మించుకునే శక్తిని ఇస్తాయి. అతనికి తెలిసింది, కొన్ని ప్రేమలు పూర్తికావు, కానీ వాటి అనుభూతి జీవితాంతం ఉంటుంది. ప్రేమకు రూపం అవసరం లేదు, ప్రెజెన్స్ అవసరం లేదు, అది మనసులో మిగిలే అనుభూతి. అభిరాం సెటిల్ అయిపోయాడు. జీవితం, ఉద్యోగం, బయట కనిపించే ఆనందం అన్నీ బాగానే ఉన్నాయి. కాని అతడి మనసులో మాత్రం ఒక మూల ఇప్పటికీ తడిగానే ఉంది. అక్కడ వసంత అనే పేరుకు ఇంకా నొప్పి, ఇంకా వేడి ఉంది. ఆ సాయంత్రం వర్షం మొదలైంది. రహదారిపై నీళ్లు, గాల్లో మట్టివాసన. అభిరాం నెమ్మదిగా నడుస్తూ తనలోనే మునిగిపోయాడు. అంతలో ఒక పరిచితమైన స్వరం, అతడి హృదయాన్ని ఒక్కసారిగా ఆపేసిన స్వరం. అభిరాం! అతను వెంటనే తిరిగి చూశాడు. అక్కడ వసంత నిలబడి ఉంది. తడి జుట్టు, మృదువైన చిరునవ్వు, చేతిలో చిన్న బిడ్డ. కాలం ఎంత గడిచినా ఆమె చూపులో మారని ఆ మృదుత్వం. అభిరాం శ్వాస ఆగినట్టయింది. వసంత కళ్లలో ఒక చిన్న ఆశ్చర్యం, ఒక చిన్న ఆనందం, మధ్యలో దాచిన ఎన్నో మాటలు. ఎలా ఉన్నావో అభిరాం? అని ఆమె మెల్లగా అడిగింది. బాగున్నాను. అతని సమాధానం సాధారణమే, కానీ గుండెలో మాత్రం అసాధారణమైన కలయిక. 5 నిమిషాలు మాట్లాడుకున్నారు. పిల్ల గురించి, జీవితం గురించి. పక్కా నవ్వులు కాదు, పగుళ్లు దాచుకుని నవ్విన నవ్వులు. వసంత వెళ్లడానికి సిద్ధమైనప్పుడు అతడి ముఖాన్ని ఒకసారి నిశితంగా చూసింది. నీ మౌనం నాకు ఇప్పటికీ అర్థమే అభిరాం, అని ఆమె మెల్లగా చెప్పింది. ఏళ్ల తర్వాత కూడా అతడి హృదయాన్ని వినగల ఏకైక వ్యక్తిలా. కొంచెం ఆగి, జల్లులతో తడిసి, కానీ నువ్వు బాగుండాలి, అని చెప్పింది. అభిరాం చిన్న నవ్వు నవ్వాడు. కళ్లలో మాత్రం అసహాయమైన ప్రేమ, బయటకు రాని ఎన్నో మాటలు. మెల్లగా అన్నాడు, నీ జీవితం వెలుగులతో నిండా ఉంటే నా లోపలి నీడలు నన్ను ఏమి చేయలేవు వసంత. ఆమె స్వల్పంగా ఆశ్చర్యపోయింది. అతను మాట కొనసాగించాడు. నువ్వు సంతోషంగా ఉంటే నా గాయాలు కూడా మాట్లాడటం మానేస్తాయి. వసంత కళ్లలో తడి మెరిసింది. అమ్మగా, భార్యగా, కొత్త జీవితంతో ఉన్నా ఆ క్షణంలో మాత్రం పాత వసంతే కనిపించింది. జాగ్రత్తగా ఉండు అభిరాం, అని మృదువుగా చెబుతూ ఆమె తిరిగి నడిచింది. వర్షం మళ్లీ జోరైంది. అభిరాం అక్కడే నిలబడ్డాడు. ఆమె అడుగులు దూరమయ్యే వరకు. అతడి మనసులో ఒక్క మాట మాత్రమే, కొన్ని ప్రేమలు పూర్తవ్వకపోయినా మనిషిని పూర్తిగా మార్చేస్తాయి. అభిరాం సెటిల్ అయిపోయాడు. జీవితం, ఉద్యోగం, బయట కనిపించే ఆనందం అన్నీ బాగానే ఉన్నాయి.
కాని అతడి మనసులో మాత్రం ఒక మూల ఇప్పటికీ తడిగానే ఉంది. అక్కడ వసంత అనే పేరుకు ఇంకా నొప్పి, ఇంకా వేడి ఉంది. ఆ సాయంత్రం వర్షం మొదలైంది. రహదారిపై నీళ్లు, గాల్లో మట్టివాసన. అభిరాం నెమ్మదిగా నడుస్తూ తనలోనే మునిగిపోయాడు. అంతలో ఒక పరిచితమైన స్వరం, అతడి హృదయాన్ని ఒక్కసారిగా ఆపేసిన స్వరం. అభిరాం! అతను వెంటనే తిరిగి చూశాడు. అక్కడ వసంత నిలబడి ఉంది. తడి జుట్టు, మృదువైన చిరునవ్వు, చేతిలో చిన్న బిడ్డ. కాలం ఎంత గడిచినా ఆమె చూపులో మారని ఆ మృదుత్వం. అభిరాం శ్వాస ఆగినట్టయింది. వసంత కళ్లలో ఒక చిన్న ఆశ్చర్యం, ఒక చిన్న ఆనందం. మధ్యలో దాచిన ఎన్నో మాటలు. ఎలా ఉన్నావు అభిరాం? అని ఆమె మెల్లగా అడిగింది. బాగున్నాను. అతని సమాధానం సాధారణమే, కానీ గుండెలో మాత్రం అసాధారణమైన కలయిక. 5 నిమిషాలు మాట్లాడుకున్నారు. పిల్ల గురించి, జీవితం గురించి. పక్కా నవ్వులు కాదు, పగుళ్లు దాచుకుని నవ్విన నవ్వులు. వసంత వెళ్లడానికి సిద్ధమైనప్పుడు అతడి ముఖాన్ని ఒకసారి నిశితంగా చూసింది. నీ మౌనం నాకు ఇప్పటికీ అర్థమే అభిరాం, అని ఆమె మెల్లగా చెప్పింది. ఏళ్ల తర్వాత కూడా అతడి హృదయాన్ని వినగల ఏకైక వ్యక్తిలా. కొంచెం ఆగి, జల్లులతో తడిసి, కానీ నువ్వు బాగుండాలి, అని చెప్పింది. అభిరాం చిన్న నవ్వు నవ్వాడు. కళ్లలో మాత్రం అసహాయమైన ప్రేమ, బయటకు రాని ఎన్నో మాటలు. మెల్లగా అన్నాడు, నీ జీవితం వెలుగులతో నిండా ఉంటే నా లోపలి నీడలు నన్ను ఏమి చేయలేవు వసంత. ఆమె స్వల్పంగా ఆశ్చర్యపోయింది. అతను మాట కొనసాగించాడు. నువ్వు సంతోషంగా ఉంటే నా గాయాలు కూడా మాట్లాడటం మానేస్తాయి. వసంత కళ్లలో తడి మెరిసింది. అమ్మగా, భార్యగా, కొత్త జీవితంతో ఉన్నా ఆ క్షణంలో మాత్రం పాత వసంతే కనిపించింది. జాగ్రత్తగా ఉండు అభిరాం, అని మృదువుగా చెబుతూ ఆమె తిరిగి నడిచింది. వర్షం మళ్లీ జోరైంది. అభిరాం అక్కడే నిలబడ్డాడు. ఆమె అడుగులు దూరమయ్యే వరకు. అతడి మనసులో ఒక్క మాట మాత్రమే, కొన్ని ప్రేమలు పూర్తవ్వకపోయినా మనిషిని పూర్తిగా మార్చేస్తాయి. వసంత తన దారిలో నడిచిపోయింది. అభిరాం మళ్లీ ఒంటరిగా నిలబడ్డాడు. కానీ ఈసారి అతని కళ్లలో బాధ లేదు, నిండైన అంగీకారం మాత్రమే. ఎందుకంటే ప్రేమ అనేది ఎవరో మనకే చెందాలి అనేది కాదు, మనసులోంచి పోవని అనుభూతి మాత్రమే. అభిరాం నెమ్మదిగా ఆకాశం వైపు చూశాడు. వర్షపు చినుకులు ముఖంపై జారుతుండగా అతను తనలోని నిజాన్ని గట్టిగా పలికాడు. కొన్ని గాయాలు ఒంటరిగానే భరించాలి. ఆ గాయాలే నన్ను నన్నుగా మార్చాయి. ప్రేమ, నీవు దూరమవ్వొచ్చు వసంత, కానీ నీ అనుభూతి మాత్రం నా చివరి శ్వాస వరకు నాలో నిలిచిపోతుంది.